ఒక సుందరమైన ఆకుపచ్చ అడవిలో, ఒక విస్తృతమైన నది వద్ద, పండ్లతో నిండిన ఓ ఎత్తైన చెట్టుపై ఒక చురుకైన కోతి ఉండేది. ఒకరోజు ఒక మొసలి నదిలో తేలుతూ కోతి చెట్టు వద్దకు వచ్చింది. అది ఆశ్చర్యంగా కోతిని చూస్తూ ఉంది. హలో కోతి అని మొసలి చెప్పింది. ఆ పండ్లు చాలా రుచిగా కనిపిస్తున్నాయి. నాకు కొంచెం ఇస్తావా? కోతి చిరునవ్వుతో కొన్ని పండ్లను కిందకు విసిరింది. రోజులు గడిచాయి. కోతి మరియు మొసలి మంచి స్నేహితులు అయ్యారు. కోతి ప్రతిరోజు పండ్లు పంచేది. వారు గంటల తరబడి మాట్లాడేవారు. ఒకరోజు మొసలి భార్య అసూయతో ఇలా చెప్పింది. ఆ కోతి గుండెను తినాలి, దాన్ని తీసుకురా. నది తీరానికి వస్తావా అని మొసలి కోతిని పిలిచింది. కాని అది భార్య యోచనను దాచింది. నది మధ్యలో మొసలి నిజాన్ని చెప్పింది. నా భార్య నీ గుండెను తినాలంటోంది. కోతి మెల్లగా నవ్వుతూ చెప్పింది. ఓహ్, నా గుండె చెట్టుపైనే మర్చిపోయాను. ముందుగా చెట్టుకి తీసుకెళ్ళు అని కోతి అన్నాడు. నేను తీసుకొస్తాను. చెట్టు వద్దకు రాగానే ఆ కోతి లేవబోతూ ఇలా అన్నాడు. నీ మోసం మళ్లీ నన్ను పడదగించదు. ఆ రోజు నుండి కోతి మొసలిని నమ్మలేదు. నీతి: తెలివిగా ఉంటే ఎలాంటి మోసాన్నైనా తప్పించుకోవచ్చు. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.